సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయం నాలుగవ వచనం ఐదవ వచనం అందరం కలిసి చదువుదాం.
సామెతల గ్రంథము సామెతల పదకొండవ అధ్యాయం నాలుగవ వచనం ఐదవ వచనం కలిసి.
ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు, నీతి మరణము నుండి రక్షించును.
ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు, నీతి మరణము నుండి రక్షించును.
యథార్థవంతుల నీతి వారి మార్గమును సరళము చేయును.
యథార్థవంతుల నీతి వారి మార్గమును సరళము చేయును.
చాలండి, వాక్య నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం.
చాలండి, వాక్య నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన.
ప్రార్థన.
మా ప్రియమైన యేసయ్యా, నీకు వందనములు, స్తోత్రములు.
మా ప్రియమైన యేసయ్యా, నీకు వందనములు, స్తోత్రములు.
అందుకే సమయం నిలబడి నేను నీ మాటలను ప్రకటిస్తూ ఉంటుండగా నీ బిడలకు ఏదైతే అవసరం ఉందో అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఈ సమయం నిలబడి నేను నీ మాటలను ప్రకటిస్తూ ఉంటుండగా నీ బిడ్డలకు ఏదైతే అవసరం అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగునుగాక.
దేవునికి మహిమ కలుగును.
సర్వసాధారణంగా
సర్వసాధారణంగా సర్వసాధారణంగా మనందరికి కూడా ఒక భయం ఉంది.
మనందరికి కూడా ఒక భయం ఉంది. ఏంటా భయం చెప్పండి?
ఏంటా భయం? ఒక భయం ఉంది. చెప్పండి.
అందరికీ ఏం భయం ఉంది?
అందరికి ఏం భయం ఉంది? అందరికి ఏం భయం ఉంది?
చనిపోతామని మనకు భయం కదా.
చనిపోతామని మనకు భయం మనకు కదా.
ఏదో ఒక రోజు మనకు మరణము సంభవిస్తుందని మనకు చాలా అంటే చాలా భయం.
ఏదో ఒక రోజు మనకు మరణము సంభవిస్తుందని మనకు చాలా అంటే చాలా మనకు.
అసలు ఈ మరణం మనకి ఎక్కడి నుంచి వచ్చింది చెప్పగలుగుతారు ఎవరైనా?
అసలు ఈ మరణం మనకి ఎక్కడి నుంచి వచ్చింది చెప్పగలుగుతారు ఎవరైనా?
ఈరోజు మనం ఎదుర్కొంటున్న ఈ సమస్యలన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి చెప్పగలుగుతారా?
ఈరోజు మనం ఎదుర్కొంటున్న ఈ సమస్యలన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి?
ఆది యందు దేవుడు భూమిని ఆకాశం సృజించాడు.
ఆది యందు భూమిని ఆకాశం దేవుడు సృజించిన తర్వాత సృజించిన దేవుడు తన సృష్టిని ఎంతో అద్భుతంగా ఎంతో ఉందని భావించి ఉందని భావించి ఆరో దినమున దేవుడు మనిషిని ఆదామును హవ్వను దేవుడు సృష్టించి దేవుడు తర్వాత వారికి ఏ లోటు లేకుండా సమస్తము
సృజించిన తర్వాత దేవుడు తన సృష్టిని ఎంతో అద్భుతంగా ఉందని భావించి ఆరో దినమున దేవుడు మనిషిని సృష్టించాడు. ఆదామును హవ్వను దేవుడు సృష్టించి తర్వాత వారికి ఏ లోటు లేకుండా సమస్తము దేవుడు ఏదేను అనే వనములో అనే తోటలో
ఏదేను అనే వనములో తోటలో అనే తోటలో వారికి అన్నింటినీ సమకూర్చి ఏర్పాటు చేసి దేవుడు వారిని అక్కడ పెట్టినాడు వారిని అక్కడ పెట్టినాడు.
వారికి అన్నిటినీ సమకూర్చి ఏర్పాటు చేసి దేవుడు వారిని అక్కడ పెట్టినాడు. అయితే దేవుడు ఒక మాట చెప్పాడు, ఈ ఏదెను తోటలో మీరు ఏదైనా తినవచ్చు, కానీ ఒక పండు మాత్రం మీరు తినవద్దు అని దేవుడు ఖచ్చితంగా చెప్పాడు.
అయితే దేవుడు ఒక మాట చెప్పాడు, ఈ ఏదెను తోటలో మీరు ఏదైనా తినవచ్చు, కానీ ఒక పండు మాత్రం మీరు తినవద్దు అని దేవుడు ఖచ్చితంగా చెప్పాడు.
ఖచ్చితంగా దేవుడు చెప్పాలా?
ఖచ్చితంగా దేవుడు చెప్పాలి, ఖచ్చితంగా దేవుడు చెప్పినాడు.
ఖచ్చితంగా దేవుడు చెప్పినాడు. ఒకవేళ మీరు తినవద్దని చెప్పిన పండును ఒకవేళ మీరు తిన్నట్లయితే మరణాన్ని కొని తెచ్చుకుంటారు.
ఒకవేళ మీరు తినవద్దని చెప్పిన పండును ఒకవేళ మీరు తిన్నట్లయితే మీరు తిన్నట్లయితే మరణాన్ని కొని తెచ్చుకుంటారు కొని తెచ్చుకుంటారు.
వాక్యం ఒక మాట చెప్తా ఉంది కదా, ఆజ్ఞ అతిక్రమించడమే, చెప్పండి, ఆజ్ఞ అతిక్రమించడమే పాపం.
వాక్యం ఒక మాట చెప్తా ఉంది కదా, ఆజ్ఞ అతిక్రమించడమే, ఆజ్ఞ చెప్పండి, ఆజ్ఞ అతిక్రమించడమే పాపం.
పాపం వల్ల వచ్చు జీతము, చెప్పండి, పాపం వల్ల వచ్చు జీతం ఏంటి?
పాపం వల్ల వచ్చు జీతము, పాపం వల్ల వచ్చు జీతం ఏంటి?
మరణం.
మరణం.
ఈరోజున దేవుని ప్రజలారా, దేవుని బిడలారా, పాపం వల్ల వచ్చేది ఏంటి జీతము?
దేవుని ప్రజలారా, దేవుని బిడ్డ, పాపం వల్ల వచ్చేది ఏంటి జీతము?
మరణం. అసలు ఈ పాపము, ఈ మరణము ఎక్కడి నుంచి మనకు ప్రారంభమైందంటే, ఆదాము అవ్వ ద్వారా మన జీవితంలో ఈరోజు మనం మరణించవలసిన వారమై ఉన్నాం.
అసలు ఈ పాపము, ఈ మరణము ఎక్కడి నుంచి మనకు ప్రారంభమైందంటే, ఆదాము అవ్వ ద్వారా మన జీవితంలో ఈరోజు మనం మరణించవలసిన వారమై ఉన్నాం.
లేదంటే అసలు నిజంగా మనకు మరణం అనేది ఉండేదే కాదు కదా.
లేదంటే మరణం అనేది ఉండేదే కాదు కదా.
ఈరోజున ఈ మాటలు ఎంత దూరం వినపడుతున్నాయో ప్రియ స్నేహితుడా, ప్రియ దేవుని పిల్లలారా, దేవుని మాట మనం విన్నట్లయితే మనం బ్రతుకుతాం.
ఈరోజున ఈ మాటలు ఎంత దూరం వినపడుతున్నాయి ప్రియ స్నేహితుడా, పిల్లలారా? దేవుని మాట మనం విన్నట్లయితే బ్రతుకుతాం.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మాట మనం విన్నట్లయితే మనము బ్రతుకుతాం, మనం చాలా బాగుంటాం, అంతా సంతోషంగా ఉంటుంది, అన్నీ మేలుకరంగా ఆశీర్వాదకరంగా మన జీవితాలు ఉంటాయి.
దేవుని మాట మనం విన్నట్లయితే మనం చాలా బాగుంటాం, మనం చాలా బాగుంటాం, అంతా సంతోషంగా ఉంటది, మేలుకరంగా ఆశీర్వాదకరంగా మన జీవితాలు ఉంటాయి.
ఒకవేళ దేవుని మాటను మనం వినకుండా
ఒకవేళ దేవుని మాటను మనం వినకుండా మనం వినకుండా ఆయన మాట మీద ఆయన మాట ఒకవేళ మనం తిరుగుబాటు చేసినట్లయితే ఖచ్చితంగా మనకు తిప్పలు తప్పవు, గుర్తుపెట్టుకో.
ఆయన మాట మీద ఒకవేళ మనం తిరుగుబాటు చేసినట్లయితే ఖచ్చితంగా మనకు తిప్పలు తప్పవు, గుర్తుపెట్టుకోండి. దేవుడు ఆనాడు ఆ రోజున ఆదాము అవ్వకు వాళ్ళకి అన్నీ ఇచ్చినాడు.
దేవుడు ఆనాడు ఆ రోజున ఆదాము అవ్వకు ఆదాము వాళ్ళకి అన్నీ ఇచ్చినాడు, ఇచ్చాడు లేదా?
ఇచ్చాడు లేదా? అన్నీ ఇచ్చినాడు, అన్నిటిని అనుభవించమన్నాడు.
అన్నీ ఇచ్చినాడు, అన్నిటిని అనుభవించమన్నాడు.
కానీ ఒక్క పని మాత్రం చేయొద్దు నాయనా అని చెప్పినాడు కదా.
కానీ ఒక్క పని మాత్రం చేయొద్దు నాయనా అని చెప్పినాడు కదా చెప్పినాడు కదా.
కానీ హవ్వ అక్కడికే వెళ్ళింది.
కానీ హవ్వ అక్కడికే వెళ్ళింది. వెళ్ళింది.
సైతాను సర్పం రూపంలో వచ్చి హవ్వను శోధించినాడు.
సైతాను సర్పం రూపంలో వచ్చి హవ్వను శోధించినాడు.
ఏమని? నువ్వు ఈ పండు తింటే అది ఇది అని చెప్పి చాలా శోధించి అది మాయ మాట చెప్పి నమ్మించి మోసం చేశాడు కదా.
శోధించినాడు, పండు తింటే అది ఇది అని చెప్పి చాలా శోధించి అది మాయ మాట మోసం చేశాడు కదా.
దేవుని మాటకు విధేయత చూపించలేకపోయింది ఆదాము హవ్వ.
దేవుని మాటకు విధేయత చూపించలేకపోయింది.
దేవుని మాట వినుకోకుండా ఎవరి మాట విన్నారు వీళ్ళు?
ఆదాము హవ్వ దేవుని మాట వినుకోకుండా ఎవరి మాట విన్నారు వీళ్ళు?
సైతాను మాట విన్నారు.
సైతాను మాట విన్నారు.
ఎవరి మాట విన్నారు?
ఎవరి మాట విన్నారు?
సైతాను మాట విన్నారు.
సైతాను మాట విన్నారు.
నేను చెప్తాను చూడండి, దేవుని మాట వింటే ఆశీర్వాదం మనకు.
నేను చెప్తాను చూడండి, దేవుని మాట వింటే ఆశీర్వాదం మనకు.
దేవుని మాట వింటే మనకు ఆశీర్వాదం.
దేవుని మాట వింటే మనకు ఆశీర్వాదం.
సైతాను మాట వింటే మనకు శాపం.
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 ఈరోజున ఈ ప్రసంగం ఎంత దూరం వినపడుతుందో నాకు తెలియదు, కానీ ఒకవేళ మీరు సైతాను మాట వింటే మరణం తథ్యం.
ఈరోజున ఈ ప్రసంగం ఎంత దూరం వినపడి నాకు తెలియదు, కానీ ఒకవేళ మీరు సైతాను మాట వింటే మరణం తథ్యం.
అర్థమవుతుందా?
అర్థమవుతుందా?
ఏం కళ్యాణ్ బాబు, నీకు మరణం రాదా?
ఏం కళ్యాణ్ బాబు, మరణం రాదా?
నువ్వు యేసు ప్రభు సన్నిధిలో ఉన్నావు కదా, పాస్టరు కదా, నీకు మరణం రా?
నువ్వు యేసు ప్రభు సన్నిధిలో ఉన్నావు కదా, పాస్టర్ కదా, నీకు మరణం రాదా?
నాకు కూడా మరణం వస్తుంది.
మరణం వస్తుంది.
కానీ నాకు ఒక ధైర్యం, ఒక నిరీక్షణ ఏంటంటే, నేను చనిపోయినా కూడా మళ్ళీ నేను మళ్ళీ నేను బ్రతకగలుగుతాను,
కానీ నాకు ధైర్యం, ఒక నిరీక్షణ ఏంటంటే, నేను చనిపోయినా కూడా మళ్ళీ నేను మళ్ళీ నేను బ్రతకగలుగుతాను బ్రతకగలుగుతాను ఆయన రాజ్యంలో ఉండగలుగుతాను, ఆయన స్తుతించగలుగుతాను, ఆయన కీర్తించగలుగుతాను,
ఆయన రాజ్యంలో ఉండగలుగుతాను, ఆయనను స్తుతించగలుగుతాను, ఆయన కీర్తించగలుగుతాను, గాన ప్రతి గానము నేను చేయగలుగుతాను. హల్లెలూయా.
హల్లెలూయా చేయగలుగుతాను.
ఆ నిరీక్షణ, ఆ విశ్వాసము, ఆ నమ్మకత్వము, ఆ యొక్క దృఢమైన సంకల్పము ఈరోజు మనలో ఉన్నదా అని మనం ప్రశ్నించుకోవాలి.
హల్లెలూయా. నిరీక్షణ, ఆ విశ్వాసము, ఆ నమ్మకత్వము, ఆ నమ్మకత్వం, ఆ యొక్క దృఢమైన సంకల్పము ఉన్నదా అని మనం ప్రశ్నించుకోవాలి అని మనం ప్రశ్నించుకోవాలి అని మనం ప్రశ్నించుకోవాలి.
ఆనాడు ఆనాడు అంటే అప్పట్లో ఆదాము అవ్వ దేవుని మాటను విని
ఆనాడు అంటే అప్పట్లో ఆదాము అవ్వ దేవుని మాటను విని దేవుని మాటను విని జీవించడానికి బదులుగా జీవించడానికి బదులుగా వారు చేతులారా సైతాను మాట విని మరణాన్ని కొని తెచ్చుకున్నారు.
జీవించడానికి బదులుగా వారు చేతులారా సైతాను మాట విని మరణాన్ని కొని తెచ్చుకున్నారు. ఫలితంగా ఈరోజు మనిషికి మరణం ప్రాప్తిస్తూ ఉంది.
ఫలితంగా మనిషికి మరణం ప్రాప్తిస్తా ఉంది. మరణం ఒకవేళ ఆ రోజు అవ్వ ఆదాము మరి దేవుని మాట విని ఉండుంటే ఈరోజు నిజంగా మరణం అనేది మనిషి ఉండేది కాకపోయి ఉండొచ్చు ఉండేది కాకపోయి ఉండొచ్చు.
ఒకవేళ ఆ రోజు అవ్వ ఆదాము మరి దేవుని మాట విని ఉండుంటే ఈరోజు నిజంగా మరణం అనేది మనిషి ఉండేది కాకపోయి ఉండొచ్చు అని చెప్పి మీకు అర్థమవుతుందా?
మీకు అర్థమవుతుందా?
వాళ్ళ అవిధేయతను బట్టి అది కంటిన్యూ అవుతానే వస్తూ ఉంది.
వాళ్ళ అవిధేయతను బట్టి అది కంటిన్యూ అవుతానే వస్తా ఉంది అవుతానే వస్తా ఉంది.
ఒక సామెత ఉంది కదా, తల్లిదండ్రుల శాపము పిల్లల మీదకి వస్తుందని కదా.
సామెత ఉంది కదా, తల్లిదండ్రుల శాపము పిల్లల మీదకి వస్తుందని కదా.
ఇప్పుడు మనందరం అటు తిరిగి తిరిగి ఎవరి సంతానం?
మనందరం అటు తిరిగి ఎవరి సంతానం?
ఆదాము ద్వారా అందరం వచ్చిన వారమే.
ఆదాము ద్వారా అందరం వచ్చిన వారమే.
ఈ లోకం అంటది మనం కోతుల నుంచి వచ్చినాము, చింపాంజీల నుంచి వచ్చినాము అని అంటది ఈ లోకం మనల్ని కదా.
ఈ లోకం అంటది మనం కోతుల నుంచి వచ్చినాము, చింపాంజీల నుంచి వచ్చినాము అని అంటది ఈ లోకం మనల్ని.
కోతుల నుంచి చింపాంజీల నుంచి చేయాల్సినంత కర్మ దేవునికి లేదు.
కోతుల నుంచి చింపాంజీల నుంచి చేయాల్సిన కర్మ దేవునికి లేదు.
అర్థమవుతుందా?
అర్థమవుతుందా?
ఆది మానవులు ఎక్కడి నుంచో కోతుల నుంచి వచ్చినారంట, క్రమక్రమంగా పెరుగుతూ వచ్చినారంట, క్రమక్రమంగా దేహం మారిందంట, క్రమక్రమంగా మకాలు మారినాయంట, క్రమక్రమంగా జీవన శైలి మారిందంట.
ఆది మానవులు ఎక్కడి నుంచో కోతుల నుంచి వచ్చినారంట, క్రమక్రమంగా పెరుగుతూ వచ్చినారంట, క్రమంగా దేహం మారిందంట, క్రమక్రమంగా మతాలు మారినాయంట, క్రమక్రమంగా జీవన శైలి మారింది.
సైన్సు పుట్టకముందే యేసయ్య పుట్టినాడు.
సైన్స్ పుట్టక ముందే
హల్లెలూయా. సైన్స్ లేనప్పుడే దేవుడి భూమినంతా సృష్టించినాడు.
సైన్స్ లేనప్పుడే దేవుడి భూమిని సృష్టించిన ఆయన యాపిల్ని పైకి ఎగరేస్తే యాపిల్ కింద పడింది.
ఒక ఆయన యాపిల్ని పైకి ఎగరేస్తే యాపిల్ కింద పడింది. దాన్నే గ్రావిటీ ఫోర్స్ అంటారు.
దాన్నే గ్రావిటీ ఫోర్స్ అంటారు.
అంటే ఇప్పుడు అతను దాన్ని కనుక్కున్నాడు పెద్ద కథ.
అంటే ఇప్పుడు కనుక్కున్న పెద్ద కథ.
ఆయన ఆయన పేర్లు బుక్లో ఎక్కినాయి, మనం చదువుకున్నాం ఆయన పేరు కదా.
ఆయన పేర్లు బుక్కులో ఎక్కినాయి, మనం చదువుకున్నాం ఆయన పేరు కదా.
ఆయన అబ్బా గొప్ప కనుక్కున్నాడు, పైనుంచి ఏం వేసినా కిందకు పడతాయంట కదా.
ఆయన అబ్బా గొప్ప కనుక్కున్నాడు, పైనుంచి ఏం వేసినా కిందకు పడతాయంట కదా.
కానీ దేవుడు మరి ఎంత కనుక్కున్నాడు, ఎంత సృష్టి చేసినాడు,
కానీ దేవుడు మరి ఎంత కనుక్కున్నాడు, ఎంత సృష్టి చేసినాడు, ఎంత సృష్టి చేసినాడు, ప్రతిదీ కూడా మనం చూడగలిగితే ఆశ్చర్యకరమే, ఆశ్చర్యకరమే.
ప్రతీది కూడా మనం చూడగలిగితే ఆశ్చర్యకరమే. ఒకసారి అట్లా హిమాలయ పర్వతాల వైపు మనం వెళ్తే, ఆ లడక్ వైపు మనం వెళ్తే, లేదంటే నా దేశం చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ కొండలు లోయల దగ్గరికి వెళ్తే, ఆ జలపాతాల దగ్గరికి మనం వెళ్తే ఆ సృష్టిని చూసి ఆశ్చర్యపోతారు చాలామంది కదా.
ఒకసారి అట్లా హిమాలయ పర్వతాల వైపు మనం వెళ్తే, ఆ లడక్ వైపు మనం వెళ్తే, లేదంటే నా దేశం కొండలు లోయల దగ్గరికి వెళ్తే, ఆ జలపాతాల దగ్గరికి మనం వెళ్తే ఆ సృష్టిని చూసి ఆశ్చర్యపోతారు చాలా మంది ఆశ్చర్యపోతారు చాలా మంది.
ఏమి సృష్టి దేవా, ఏం అద్భుతమైన సృష్టి.
ఏమి సృష్టి దేవా, ఏం అద్భుతమైన సృష్టి దేవా.
ఈరోజు నిజంగా మనం కల్లూరులో ఉన్నాం కాబట్టి ఏదో మనకు మన ఇంటి ఉన్న రోడ్లు, కాలువలు, ఇండ్లు, వాకిలి చూసుకొని మనం ఇదే సృష్టి అనుకుంటున్నాం.
కల్లూరులో ఉన్నాం కాబట్టి ఏదో మనకు మన ఇంటి రోడ్లు, మనం ఇదే సృష్టి అనుకుంటున్నాం.
కానీ ప్రపంచము చాలా అంటే చాలా ఉంది, ఎంతో ఉంది ఈ ప్రపంచం.
కానీ ప్రపంచము చాలా అంటే చాలా ఉంది, చాలా ఎంతో ఉంది.
ఈరోజు మనం ఆలోచన చేయాలా, ఆనాడు వాళ్ళు చేసిన తప్పు ద్వారా నేటికి కూడా మనకు మరణం సంభవిస్తూ ఉంది.
ఈరోజు మనం ఆలోచన చేయాలా, ఆనాడు వాళ్ళు చేసిన తప్పు ద్వారా నేటికి కూడా మనకు మరణం సంభవిస్తా ఉంది.
ప్రేమైన దేవుని వార్లారా, ఈ రోజున మనం దేవుని సన్నిధి నుండి, సహవాసము నుండి, దేవుడిచ్చిన సమృద్ధి నుండి, సకల ఆశీర్వాదాల నుండి ఆదాము అవ్వ త్రోసివేయబడ్డారు.
ప్రేమ దేవుని, ఈ రోజున మన దేవుని సన్నిధి నుండి, సహవాసము నుండి, దేవుడిచ్చిన సమృద్ధి నుండి, సకల ఆశీర్వాదాల నుండి ఆదాము హవ్వ త్రోసివేయబడ్డారు.
వెలివేయబడ్డారు లేదా?
లేదా
దేవుడు వారిని గెంటేసాడా, గెంటే లేదా?
గెంటే లేదా కదా గెంటే లేదా గెంటే లేదా?
కదా, గెంటేసాడా, గెంటే లేదా? ఈ రోజున మీకు సమాధానం కావాలా?
సమాధానం కావాలా?
దేవునితో సహవాసం కావాలా?
దేవునితో సహవాసం కావాలా?
సకల ఆశీర్వాదాలు మీకు కావాలా?
సకల ఆశీర్వాదాలు మీకు కావాలా?
సకల సమృద్ధి మీకు కావాలా?
సకల సమృద్ధి మీకు కావాలా?
అయితే దేవుని మాటను మీరు వినండి.
అయితే దేవుని మాటను మీరు వినండి.
దేవుడు చెప్పింది మనం చేసినట్లయితే మనకు ఆశీర్వాదం దొరుకుతుంది, మనకు ఆనందము దొరుకుతుంది, సమస్తము అనుగ్రహించబడతాయి.
దేవుడు చెప్పింది చేసినట్లయితే మనకు ఆశీర్వాదం దొరుకుతుంది, మనకు ఆనందము దొరుకుతుంది, సమస్తము అనుగ్రహించబడతాయి.
హల్లెలూయా.
హల్లెలూయా.
అలా కాకుండా, బా వినాలి, అలా కాకుండా దేవుని మాటకు దేవునికి తిరుగుబాటు చేసి నీ మాట నేను ఎందుకు వినాలి అని చెప్పి మనం కానీ ముందుకు పోయినామనుకో, మన జీవితంలో తిప్పలు తప్పవు, శ్రమలు తప్పవు, వ్యాధులు తప్పవు, మరణాలు తప్పవు.
అలా కాకుండా అలా కాకుండా దేవుని మాటకు దేవునికి తిరుగుబాటు చేసి నీ మాట నేను ఎందుకు వినాలి అని చెప్పి మనం కానీ ముందుకు పోయినామనుకో మన జీవితంలో తిప్పలు తప్పవు, శ్రమలు తప్పవు, వ్యాధులు తప్పవు, మరణాలు తప్పవు.
అసలు మన జీవితంలో ఏది కూడా ఉండదండి.
అసలు మన జీవితంలో ఏది కూడా ఉండదు.
ఆదాము అవ అవ దారి తప్పిపోయినారు.
ఆదాము అవ దారి తప్పిపోయినారు.
తప్పిపోయారు, తప్పిపోలేదా?
తప్పుకోలేదా?
ఆదాము అవ్వ ఏమైనారు?
ఆదాము అవ్వ ఏమైనారు?
దారి తప్పిపోయినారు. ఆ తర్వాత వాళ్ళకి సంతానం కలిగింది కదా.
ఆ తర్వాత వాళ్ళకి సంతానం కలిగింది కదా.
ఏం సంతానం కలిగింది?
ఏం సంతానం కలిగింది?
కయ్యోను హేబేలును వారు కన్నారు.
కయ్యోను హేబెలును వారు కన్నారు.
ఇప్పుడు మీరు ఒక లాజిక్ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఆదాము అవ్వ తోటలో నుంచి బయటికి వేయబడినాక ఆ శాపము ఆ తల్లిదండ్రులు వారు చేసినటువంటి తప్పులు పిల్లల మీదకి వస్తాయి.
లాజిక్ ఆలోచించిన విషయం ఏంటంటే, ఆదాము అవ్వ తోటలో నుంచి బయటికి వేయబడినాక ఆ శాపము ఆ తల్లిదండ్రులు చేసిన తప్పులు పిల్లల మీదకి వస్తాయి.
అందుకే కదా కయ్యోను ఏం చేశాడు?
అందుకే కదా కయ్యోను ఏం చేశాడు?
తన అన్నని చంపేసినాడు.
తన అన్నని చంపేసినాడు.
హేబేలును ఏం చేశాడు అన్న?
హేబెలును ఏం చేశాడు అన్న?
అంటే కుటుంబం అంతా ఏమైపోయింది?
కుటుంబం అంతా ఏమైపోయింది?
దారి తప్పిపోయింది, ట్రాక్ మారిపోయింది కుటుంబం.
దారి తప్పిపోయింది, ట్రాక్ మారిపోయింది.
ఇప్పుడు హేబేలుని చంపబడినాక కయ్యోను దేవుడు ఏమంటాడు?
కుటుంబం ఇప్పుడు హేబెలును చంపబడినాక కయ్యోను దేవుడు ఏమంటాడు?
నువ్వు దేశ దిమ్మరవై పోతావంటాడు కదా.
దేశ దిమ్మరవై పోదామంటాడు కదా.
అంతవరకు ఆ కుటుంబంను దేవుడు అన్నీ ఏర్పాటు చేసి పెడితే సడన్గా దేవుడు వారిని వెలివేయడం మనం చూస్తూ ఉన్నాం.
అంతవరకు ఆ కుటుంబంలో దేవుడు అన్ని ఏర్పాటు చేసి పెడితే సడన్ గా దేవుడు వారిని వెలివేయడం మనం చూస్తా ఉన్నాం.
ఎందుకంటే దేవుని మాట వింటే మనకు ఆయుష్ పెరుగుతుంది.
ఎందుకంటే దేవుని మాట వింటే మనకు ఆయుష్ పెరుగుతుంది.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మాట వింటే మనకు క్షేమం, దేవుని మాట వింటే మనకు బలం, దేవుని మాట వింటే మనకు సమస్త మేలుతో తృప్తిపరుస్తాడు దేవుడు.
దేవుని మాట వింటే మనకు క్షేమం, దేవుని మాట వింటే మనకు బలం, దేవుని మాట వింటే మనకు సమస్త మేలుతో తృప్తిపరుస్తాడు దేవుడు.
ఎప్పుడైతే మనం దేవుని మాటకు ఎదురు చెప్తామో, దేవునికి మనం ఎప్పుడైతే తిరుగుబాటు చేస్తామో మన జీవితాలు తిప్పలు తప్పనే తప్పు.
ఎప్పుడైతే మనం దేవుని మాటకు ఎదురు చెప్తామో, దేవునికి మనం ఎప్పుడైతే దేవునికి మనం ఎప్పుడైతే తిరుగుబాటు చేస్తామో మన జీవితాలు తిప్పలు తప్పనే.
ఈ రోజున ప్రధానంగా మన జీవితాలను మనం ఎదుర్కొనే శ్రమలు, మన జీవితాలు ఎదుర్కొనే వ్యాధులు కానీ, బాధలు కానీ, లేదంటే ఈ సావులు కానీ, ఇవన్నీ ఎందుకు సంభవిస్తాయంటే మనం దేవునికి దూరంగా అవుతాం కాబట్టి.
ఈ రోజున ప్రధానంగా ఈ రోజున జీవితాలను ఎదుర్కొంటే శ్రమలు, మన జీవితాలు ఎదుర్కొనే వ్యాధులు కానీ, బాధలు కానీ, లేదంటే ఈ సావులు కానీ ఇవన్నీ ఎందుకు సంభవిస్తాయంటే మనం దేవునికి దూరంగా అవుతాం కాబట్టి.
మనం దేవునికి దూరం అవుతాం.
మనం దేవునికి దూరం అవుతాం.
ఈరోజు నిజం మీరు చూడండి, చాలామంది దేవునికి దూరం అయిపోయి ఉంటారు.
ఈరోజు నిజం మీరు చూడండి, చాలా మంది దేవునికి దూరం అయిపోయి కయ్యోను లాంటి జీవితాలు కలిగి లాంటి జీవితం సమస్యల వలయంలో చిక్కబడి ఉంటారు, అవలాగా మోసపోతా ఉంటారు.
కయ్యోను లాంటి జీవితాలు కలిగి ఉంటారు. సమస్యల వలయంలో చిక్కబడి ఉంటారు, హవలాగా మోసపోతూ ఉంటారు ఈ లోకంలో. ఈ రోజున మనందరం దేవునికి దూరం కావడం వలన మన జీవితంలో ఒక భయము మనకు పట్టుకుంది.
ఈ రోజున దేవునికి దూరం కావడం వలన మన జీవితంలో ఒక భయము మనకు పట్టుకుంది.
ఆ భయమే మరణం కదా.
భయమే మరణం. ఆ భయమే మరణం.
నిన్నటిదాకా మొన్నటిదాకా అందరూ బాగా సంతోషంగా నవ్వుకో ఉంటారు, ఎంజాయ్గా పండగ చేసుకొని బాగా కదా తినుకుంటూ హ్యాపీగా ఉంటారు.
నిన్నటి దాకా మొన్నటి దాకా అందరూ బాగా సంతోషంగా నవ్వుతూ ఉంటారు, ఎంజాయ్గా పండుగ చేసుకొని బాగా కదా తినుకుంటూ హ్యాపీగా ఉంటారు.
ఈరోజు పొద్దున్న నుంచి రాత్రి నుంచి అందరికి ఒక భయం పట్టుకుంటుంది.
ఈరోజు పొద్దున్న నుంచి రాత్రి నుంచి అందరికీ ఒక భయం పట్టుకుంటుంది.
మళ్ళీ ఏం భయము?
మళ్ళీ ఏం భయము?
ఓయమ్మా మనకు రేపు ఆ స్థితి పడుతుంది నాయనా కదా.
ఏం భయము? మనకు రేపు ఆ స్థితి పడుతుంది మనకు రేపు ఆ స్థితి కదా.
అంటే నిన్నటి దాకున్న సంతోషం ఇప్పుడు ఏమైంది?
నిన్నటి దాకా సంతోషం ఏమైంది? సంతోషం ఏమైంది?
చెప్తాను చూడు ఒక మాట, దేవుడు మనకు భయం పెడతాడు.
చెప్తాను చూడు ఒక మాట, దేవుడు మనకు భయం పెడతాడు.
దేవుడు మనకేం పెడతాడు?
దేవుడు మనకేం పెడతాడు?
ఇప్పుడు మన పిల్లలకు మనం భయం పెడతామా పెట్టమా?
పిల్లలకు మనం భయం పెడతామా పెట్టమా? పిల్లలకు మనం భయం ఎందుకు భయం పెడతాం మనకి చెప్పండి?
ఎందుకు భయం పెడతాం మనకి చెప్పండి?
ఎందుకు భయం పెడతాం మనకి?
తప్పుదారి పోకుండా, వాడు తప్పు చేయకుండా, ఎదిరించుకోకుండా, ఎట్లా పడతాడు జీవించుకోకుండా, వానికి చిన్నప్పటి నుంచి వానికి మనము భయం పెట్టుకుంటా వస్తాం.
తప్పుదారి పోకుండా, వాడు తప్పు చేయకుండా, ఎదిరించుకోకుండా, ఎట్లా పడతాడు జీవించుకోకుండా, వానికి చిన్నప్పటి నుంచి మనకి మనము భయం పెట్టుకుంటా వస్తాం.
దేవుడు కూడా మనకు భయం పెడతాడు.
దేవుడు మనకు భయం పెడతాడు.
ఒరే, నువ్వు ఏ ఒక్కరో తోక తిప్పినా, నువ్వు నా మాట వినకపోయినా, నాకు దూరముగా ఉన్నా, నువ్వు నా మాట చెప్పింది చెప్పినట్టు నువ్వు చేయకపోయినా, నన్ను ప్రేమించకపోయినా, నీకు ఒక భయం పుట్టిస్తే ఆ భయమే మరణం.
ఏ ఒక్కరో తోక తిప్పినా, నువ్వు నా మాట వినకపోయినా, నాకు దూరంగా ఉన్నా, నువ్వు నా మాట చెప్పింది చెప్పినట్టు చేయకపోయినా, నన్ను ప్రేమించకపోయినా, భయమే మర.
ఈరోజు నా ప్రభునందు ఒక నిరీక్షణ మీకు ఉండాలా.
ఈరోజు నా ప్రభునందు ఒక నిరీక్షణ మీకు ఉండాలి.
ప్రభువా, నేను చనిపోయినను మళ్ళీ నేను బ్రతుకుతా.
ప్రభువా, నేను చనిపోయినను మళ్ళీ నేను బ్రతుకుతా.
అటు కృప అటు ధన్యత నా దేవుడు మీకు కలుగు చేయనుగాక.
ధన్యత నా దేవుడు కలుగు చేయును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజున మీ సహవాసాన్ని,
ఈ రోజున మీ సహవాసాన్ని, ఈ రోజున మీ సహవాసాన్ని, మీ ప్రార్థనా జీవితాన్ని, మీ ప్రార్థనా జీవితాన్ని, మీ వ్యక్తిగత ప్రార్థన జీవితాన్ని, వాక్య ధ్యానాన్ని, వాక్య ధ్యానాన్ని, సేవకుని సేవకుని మందిరంలో, లేదంటే సేవకుని గౌరవించడం కానీ, పరిచయం చేయడం కానీ, సువార్త చేయడం కానీ, ఈ పనిలో మీరు నిజంగా నిమగ్నమై ఉంటే, అంటే మీరు డీప్గా దేవుని మీద ఆలోచన మీరు పెట్టుకొని ఉండగలిగితే
మీ ప్రార్థనా జీవితాన్ని, లేదంటే మీ వ్యక్తిగత ప్రార్థనా జీవితాన్ని, వాక్య ధ్యానాన్ని, సేవకుని సేవకుని మందిరంలో, లేదంటే సేవకుని గౌరవించడం కానీ, మందిరంలో పరిచర్య చేయడం కానీ, సువార్త చేయడం కానీ, ఈ పనిలో మీరు నిజంగా నిమగ్నమై ఉంటే, అంటే మీరు డీప్గా దేవుని మీద ఆలోచనలు మీరు పెట్టుకొని ఉండగలిగితే మీకు అసలు మరణం మీద భయము ఉంటుందా?
మరణం మీద భయము ఉంటుందా?
ఉండదు. ఎవరికి మరణం మీద భయము చెప్పండి?
ఎవరికి మరణం మీద భయము చెప్పండి?
నేను ఎట్ట బతికినానో ఏమో, దేవుడు నన్ను క్షమించడో క్షమించడో, ఓయమ్మ ఇన్ని పాపాలు చేసినానే, ఇంత తప్పులు చేసినానే, నన్ను క్షమించడో క్షమించడో, ఏందోలే ఈ బతుకు, చచ్చే ఖచ్చితంగా నరకానికి పోతా కదా.
బతికినానో ఏమో, క్షమించడో క్షమించడో, పాపాలు చేసినా, ఇంత తప్పులు చేసినా నన్ను క్షమించడో క్షమించడో, ఏందో ఖచ్చితంగా ఖచ్చితంగా నరకానికి పోతా ఆలోచన చాలా మందికి ఉంటుంది.
ఇట్లాంటి ఆలోచన చాలా మందికి ఉంటుంది.
ఇట్లాంటి ఆలోచన చాలా మంది ఇంకొంతమందికి చచ్చిపోదామా శ్రమలు తట్టుకోలేక కొంతమంది శ్రమలు.
ఇంకొంతమందికి ఎప్పుడెప్పుడు చచ్చిపోదామా అనుకుంటారు కొంతమంది శ్రమలు తట్టుకోలేక కదా. నిజంగా మరణం మనల్ని వెంటాడుతూ ఉంటుంది.
మరణం మనల్ని వెంటాడుతూ ఉంటుంది.
ఆ భయం మనకు ఉండాలి.
ఆ భయం మనకు ఉండాలి. ఆ భయం మనకు ఉండాలి.
మనము ఒక్కరోజు సంతోష, లోకంలో ఒక సామెత ఉంది, ఒరే ఈ రోజు అంతా నగినావు ఖచ్చితంగా నువ్వు రేపు ఏడుచావు అంటారు కదా, సామెత ఉంది కదా.
మనము ఒక్కరోజు సంతోషం, ఈ రోజంతా నగినవు రేపు ఏడుచావు అంటారు సామెత ఉంది కదా.
రోజుసేపు నవ్వుతే చాలు మనం ఏం చేస్తాము?
మనం ఏం చేస్తాము?
ఏడుస్తాం మనం.
ఏడుస్తాం.
ఈ రోజున మన జీవితాలలో ఒక దుఃఖం మనకు మిగులుతుంది, గుర్తుపెట్టుకోండి.
ఈరోజు మన జీవితాలలో దుఃఖం మనకు మిగులుతుంది, దేవునికి వ్యతిరేకంగా ఉంటే దేవుని కయ్యోనుకు దుఃఖం మిగిలిపోయింది, దిమ్మరైపోయినాడు.
దేవునికి వ్యతిరేకంగా ఉంటే కయ్యోనుకు ఒక దుఃఖం మిగిలిపోయింది, దేశ దిమ్మరైపోయినాడు. ఆదామవ్వ ఇంట్లో నుండి అంటే తోటలో నుండి వెలివేయబడ్డారు.
ఆదామవ్వ ఆదామవ్వ తోటలో నుండి వెలివేయబడ్డారు.
ఏం మిగిలింది వాళ్ళకి?
ఏం మిగిలింది వాళ్ళకి?
దుఃఖం మిగిలింది.
దుఃఖం మిగిలింది.
చావు వాళ్ళకి సంభవించింది.
చావు వాళ్ళకి సంభవించింది.
అంతవరకు దేవుడు నాయనా మీరు అన్నీ మీకు ఏర్పాటు చేసి అన్ని లక్షణంగా ఉండండి, తింటా తాగుతా ఎంజాయ్గా ఉండండి రా బాబు, మీకు ఏ కొదవ చేయను, మీకు ఏ ఇబ్బంది పెట్టను, మీరు బాగా లక్షణంగా ఉండండి రా అంటే యాడున్నారు?
దేవుడు నైనా మీరు అన్ని మీకు ఏర్పాటు చేసి అన్ని లక్షణంగా లక్షణంగా ఉండండి బాబు, మీకు ఏ కొదవ చేయను, మీకు ఏ ఇబ్బంది పెట్టను, మీరు బాగా లక్షణంగా ఉండండి అంటే ఏడున్నారు అంటే
సూప్ అంతా దేని దిక్కు మళ్ళింది?
దేని దిక్కు మళ్ళీంది?
పండు దిక్కు మళ్ళింది.
పండు దిక్కు తినాలని ఎన్ని పండ్లు ఫలాలు ఉంటే ఆ పండే తినాలనిపిస్తుంది కొంతమందికి.
తినాలని ఎన్ని పండ్లు ఫలాలు ఉంటే ఆ పండే తినాలనిపిస్తుంది కొంతమందికి. అంతే, కొంతమంది బతుకులు అంతే.
అంతే, కొంతమంది బతుకులు అంతే.
దేవుడు వాళ్ళ జీవితం ఎన్ని చేసినా పాపం మీదకే మొగ్గు చూపిస్తారు,
దేవుడు వాళ్ళ జీవితం ఏం చేసినా పాపం మీదకే మొగ్గు చూపిస్తారు, మీదకే మొగ్గు చూపిస్తారు, ఆచారాల వైపు మొగ్గు చూపిస్తారు, లోక సంబంధమైన జీవితం వైపు మొగ్గు చూపిస్తారు.
ఆచారాల వైపే మొగ్గు చూపిస్తారు, లోక సంబంధమైన జీవితం వైపే మొగ్గు చూపిస్తారు. దేవుడు అంటున్నాడు, వెలివేస్తాను జాగ్రత్త.
జాగ్రత్త, జాగ్రత్త,
భయం లేదు ఈరోజు నిజంగా మనిషికి.
భయం లేదు నిజంగా మనిషి, భయం లేదు.
మనం చనిపోతే ఎక్కడికి పోతాం నిరీక్షణ మీకుందా?
చనిపోతే ఎక్కడికి పోతాం నిరీక్షణ మీకుందా?
నేను ఖచ్చితంగా పరలోకానికి పోతానన్నా కళ్యాణం, నేను ఖచ్చితంగా పరలోకానికి పోతాను ఆయన.
ఖచ్చితంగా పరలోకానికి పోతానన్నా కళ్యాణం, నేను ఖచ్చితంగా పరలోకానికి పోతాను.
ఎట్లా చెప్పగలుగుతున్నావు?
ఎట్లా చెప్పగలుగుతున్నావు?
ఎన్ని మంచి పనులు చేసినావు నువ్వు?
ఎన్ని మంచి పనులు చేసినావు నువ్వు?
ఎంతమందికి ఆత్మలు రక్షించుకున్నావు నువ్వు?
ఎంతమందికి ఆత్మలు రక్షించుకున్నావు నువ్వు?
నీ జీవితం ఏం మారింది చెప్పు చూద్దాం.
నీ జీవితం ఏం మారింది చెప్పు చూద్దాం. జీవితం ఏం మారింది?
నా బ్రతుకు ఏం మారింది కళ్యాణ్?
నా బ్రతుకు ఏం మారింది?
ఇదో నా బతుకు ఇట్లా మారింది కళ్యాణ్, ఒకప్పుడు ఇట్లున్నా, ఒకప్పుడు ఇట్లా మారింది నా జీవితం చెప్పగలుగుతావా?
కళ్యాణ్ నా బతుకు ఇట్లా మారింది కళ్యాణ్, ఒకప్పుడు ఇట్లున్నా, ఒకప్పుడు ఇట్లా మారింది నా జీవితం చెప్పగలుగుతావా? మారింది ఒకప్పుడు ఉండే బతుకు ఇప్పుడు కూడా మన బతుకు అట్నే ఉంది.
ఒకప్పుడు ఉండే బతుకు ఇప్పుడు కూడా మన బతుకు అట్నే ఉంది. ఒకప్పుడు ఉండే జీవితం ఇప్పుడు అలాగే ఉంది.
ఒకప్పుడు ఉండే జీవితం ఇప్పుడు అలాగే ఉంది.
కేవలం మనం బాప్తిసం తీసుకున్నామనే మాయలో బల తీసుకుంటున్నాం అంతే.
కేవలం మనం బాప్తిసం తీసుకున్నామనే మాయలో బల తీసుకుంటున్నాం అంతే. బల తీసుకుంటున్నాం.
మనలో నిజంగా భయం అనేది లేదు.
భయం అనేది భయం అనేది భయం ఉంటే భయం ఉంటే ఉదాహరణకి ఉదాహరణకి సన్ని తీసుకుందాం.
భయం ఉంటే ఇప్పుడు ఉదాహరణకి ఉదాహరణకి సన్నీని తీసుకుందాం. ఉదాహరణకి వాళ్ళమ్మ ఏ సన్నీ రానానా అనిందనుకో, ఉండు రాను నాకు పని ఉంది అంటాడు.
ఉదాహరణకి సన్ని వాళ్ళమ్మ ఏ సన్ని రానానా అనిందనుకో, పని ఉంది అంటాడు.
ఏ రానా అంటేనే ఏం చేస్తాడు?
ఏ రానా అంటానే ఏ రానా
సించుకొని నిలబడదు. ఎందుకంటే వానికి ఇప్పుడు వాళ్ళ అమ్మ అంటే ఏమైంది?
ఎందుకంటే వానికి వాళ్ళ అమ్మ అంటే ఏమైంది?
భయం కలిగిందా లేదా?
భయం కలిగిందా లేదా?
పోకపోతే ఇప్పుడు వానికి ఏం తగులుతాయి?
పోకపోతే ఇప్పుడు మనకి ఏం తగులుతాయి?
దెబ్బలు.
దెబ్బలు.
ఏం తగులుతాయి?
ఏం తగులుతాయి?
దెబ్బలు తగులుతాయి.
తగులుతాయి.
దేవుడు మర్యాదగా రెండు మూడు సార్లు చెప్తాడు ముచ్చటగా, నాయనా రానాయనా, దీవిచ్చనైనా, ఆశీర్వదిస్తానైనా, ఆరోగ్యం ఇస్తా, శక్తిని ఇస్తా, బలమునిస్తా.
దేవుడు మర్యాదగా రెండు మూడు సార్లు చెప్తాడు ముచ్చటగా, నాయనా రానాయనా, దీవించనైనా, ఆశీర్వదిస్తానైనా, ఆరోగ్యం ఇస్తా, శక్తిని ఇస్తా, బలమునిస్తా.
ఒక హద్దు దాటిపోయిందనుకో నీకు భయం ఎట్టుంటుందో చూపిస్తాడు.
ఒక హద్దు దాటిపోయిందనుకో నీకు భయం ఎట్టుంటుందో చూపిస్తాడు. నీకు భయం ఎట్టుంటుందో పరిగెత్తాల్సి వస్తుంది.
సించుకొని పరిగెత్తాల్సి వస్తుంది. జాగ్రత్త.
జాగ్రత్త, పరిగెత్తాల్సి వస్తుంది.
మీకు తెలియదు దేవుని కథ.
మీకు తెలియదు దేవుని కథ. మీకు తెలియదు దేవుడు మన జీవితంలో కృప చూపిస్తున్నాడు కదా, చూపిస్తాను అనుకోవద్దు.
దేవుడు మన జీవితంలో కృప చూపిస్తున్నాడు కదా, కృప చూపిస్తాను ఉండాలి అనుకోవద్దు. ఆయనకు ఒకసారి ఉగ్రత సం ఆయనకు ఒకసారి ఉగ్రత వచ్చిందంటే మాత్రం, కోపం వచ్చిందంటే మాత్రం మనం భరించలేం.
ఆయనకు ఒకసారి ఉగ్రత ఆయనకు ఒకసారి ఉగ్రత వచ్చిందంటే మాత్రం, కోపం వచ్చిందంటే మాత్రం మనం భరించలేం, మనం భరించలేం.
ఈ రోజున నీకు నీకు ఆ భయం పోవాలంటే నువ్వు క్రీస్తుని సొంత రక్షకుని అంగీకరించాలి.
ఈ రోజున నీకు భయం పోవాలంటే క్రీస్తుని సొంత రక్షకుని అంగీకరించాలి.
నా దేవుడు నన్ను రక్షిస్తాడు, హల్లెలూయా, నా దేవుడు నన్ను కాపాడుతాడు.
నా దేవుడు హల్లెలూయా, నా దేవుడు నన్ను కాపాడుతాడు.
ఒకవేళ ఆదాము అవ్వ మటసంగా బాగా మర్యాదగా దేవుడు ఇచ్చిన వాటిని తృప్తిగా తిని ఆరోగ్యంగా శక్తిగా బలముగా మరి దేవుడు వారిని పోషించినట్టుగా వాడు ఉండింటే మాత్రము ఈరోజు నిజంగా మనకు మరణం వచ్చేది కాదు.
ఒకవేళ ఆదాము అవ్వ మటసంగా బాగా మర్యాదగా దేవుడు ఇచ్చిన వాటిని తిని ఆరోగ్యంగా శక్తిగా బలముగా మరి దేవుడు వారిని పోషించినట్టు వాడు ఉండింటే మాత్రము నిజంగా మనకు మరణం వచ్చేది కాదు.
మరణం వచ్చేది కాదు.
కానీ ఆ రోజు వారు చూపించిన అవిధేయత ఈరోజు మనం కూడా దేవునికి అవిధేయత చూపిస్తూనే ఉన్నాం.
ఆ రోజు వారు చూపించిన అవిధేయత ఈరోజు మనం కూడా దేవునికి అవిధేయత చూపిస్తూనే ఉన్నాం.
నేను స్టార్టింగ్లో చెప్పిన ప్రేమ, ఇది యేసు ప్రేమ అనే పాట పాడినప్పుడు, పదములు చాలని పాట పాడినప్పుడు చాలా మాట దేవుడు నాతో మాట్లాడినాడు.
నేను స్టార్టింగ్లో చెప్పిన ప్రేమ, యేసు ప్రేమ అనే పాట పాడినప్పుడు, పదములు చాలని పాట పాడినప్పుడు చాలా మాట దేవుడు నాతో మాట్లాడినాడు. మాట దేవుడు నాతో మాట్లాడాడు.
నిజంగా ఈరోజు మనుషుడు దేవుని ప్రేమ తెలుసుకోలేక, దేవుడు చూపించినటువంటి ప్రేమను గ్రహించుకోలేక, ఈ లోకం అనే ప్రేమలో మాయలో పడి చెడిపోతున్నాడు, పడిపోతున్నాడు, రాలిపోతా ఉన్నాడు.
ఈరోజు మనుషుడు దేవుని ప్రేమ తెలుసుకోలేక, దేవుడు చూపించిన ప్రేమను గ్రహించుకోలేక, ప్రేమను గ్రహించుకోలేక లోకం అనే ప్రేమలో మాయలో పడి చెడిపోతున్నాడు, చెడిపోతున్నాడు, రాలిపోతా ఉన్నాడు.
దేవుని ప్రేమ అనంతమైన ప్రేమ.
దేవుని ప్రేమ అనంతమైన ప్రేమ. ప్రేమ లోకంలో మీకోసం ఎవరు ప్రాణం పెట్టరు.
ఈ లోకంలో మీకోసం ఎవరు ప్రాణం పెట్టరు. మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మీ చేయి పట్టుకుని ఎవరు మిమ్మల్ని పైకి లేవనెత్తరు.
మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మీ చేయి పట్టుకుని మిమ్మల్ని పైకి లేవనెత్తరు.
ఎవరైనా సరే చాలామంది సింపుల్గా గతాన్ని మర్చిపోతారు.
ఎవరైనా సరే చాలా మంది సింపుల్గా గతాన్ని మర్చిపోతారు.
కానీ దేవుడు అంటాడు, రోషం కలిగి ఉండు అంటాడు దేవుడు.
కానీ దేవుడు అంటాడు, రోషం కలిగి ఉండు అంటాడు దేవుడు. రోషం కలిగి పాపాత్ములతో సాంగత్యం చేయొద్దు అంటాడు దేవుడు.
పాపాత్ములతో సాంగత్యం చేయొద్దు అంటాడు దేవుడు.
సాంగత్యం నీతిగా యథార్థంగా ఉండు అంటాడు దేవుడు.
నీతిగా యథార్థంగా ఉండు అంటాడు దేవుడు. నిన్ను త్రోసివేసి వారు నిన్ను పక్కన పెట్టు అంటాడు దేవుడు.
నిన్ను త్రోసివేసి వారిని పక్కన పెట్టు అంటాడు దేవుడు.
మనం ఏం చేస్తాము?
మనం ఏం చేస్తాము?
త్రోసేచ్చామనిలే బా, వాడు మా వాడే కదా, మా ఆయన్నే కదా, మా తమ్ముడే కదా, మా అక్కే కదరా, ఏం కాదు. దేవుడు అంటాడు, అరే వాడు నేను ఈరోజు తో మళ్ళీ రేపు తోసేస్తారా వాడు.
తోసేస్తారా వాళ్ళు?
ఈరోజు తిట్టినాడు మళ్ళీ రేపు తిడతారా నిన్ను.
ఈరోజు తిట్టినాడు మళ్ళీ రేపు తిడతారా?
ఈరోజు నీ కొట్టినాడు మళ్ళీ రేపు కొడతారా నిన్ను.
కొట్టినాడు మళ్ళీ రేపు కొడతారు.
నీకు అవసరం లే వాళ్ళు.
అవసరంలే వాళ్ళు.
నిన్ను ముదిమి వచ్చేంత ఎత్తుకొని ముద్దాడవాడను నేనే, మిమ్మల్ని కౌగిలించుకునే వ్యక్తిని నేనే, మిమ్మల్ని ఆదరించే వ్యక్తిని నేనే.
నేను ముదిమి వచ్చేంత వాడను వాడను మిమ్మల్ని కౌగిలించుకునే వ్యక్తిని నేను, మిమ్మల్ని ఆదరించే వ్యక్తిని నేను. మిమ్మల్ని ఆదరించే దేవుడు ఆయన కృప, ఆయన ధన్యత కావాలంటే ఆయన మృదువుగా పిలిచినప్పుడు రండి, మృదువుగా పిలిచినప్పుడు రండి.
ఈరోజు దేవుడు అంటున్నాడు, ఈరోజు ఆయన కృప, ఆయన ధన్యత మీకు కావాలంటే ఆయన మృదువుగా పిలిచినప్పుడు రండి. ఆయన మృదువుగా చెప్పినప్పుడు మీరు ఆ మాటకు లోబడండి.
ఆయన మృదువుగా చెప్పినప్పుడు మీరు ఆ మాటకు లోబడండి.
ప్రభు చెప్పినప్పుడు అన్నిటికీ తల వంచండి.
ప్రభు చెప్పినప్పుడు అన్నిటికీ తల వంచండి.
ఈరోజు ఏదో ఈరోజు వాక్యం చెప్పిన గమనిస్తుంట అన్నీ వాక్యం చెప్పినప్పుడు కూడా శ్రద్ధగా వాక్యం విని అంత ఇక్కడ మెమొరీ కార్డులో ఫీడ్ చేసుకొని ఎక్కించుకొని అంత బాగా వేడుకుంటారు చెప్పు.
ఈరోజు ఏదో ఈరోజు వాక్యం గమనిస్తాను. వాక్యం వాక్యం విని అంత ఇలా మెమొరీ కార్డులో ఫీడ్ చేసుకొని ఎక్కించుకొని అంత బాగా వేడుకుంటారు చెప్పు.
గేటు దాటి అటు పోగానే మళ్ళీ మన జీవితం ఏం జీవితం అయిపోతుంది?
గేటు దాటి పోగానే మళ్ళీ మన జీవితం ఏం జీవితం అయిపోతుంది? మన జీవితం ఏం సాయంత్రం రెడీ కాసుకుంటాడు గేటు కాన్నే.
సాయంత్రం రెడీ కాసుకో అంటాడు గేటు కాన్నే. రా రా బయటికి రా, నీలోకి దూరాల బయటికి రా.
రా రా బయటికి రా, నీలో దూరాల బయటికి రా.
లోపలికి మనం బయటికి పోతానే వాడు మనలోకి దూరుతాడు.
లోపలికి పోతానే వాడు మనలో దూరుతాడు.
లేనిపోని మాటలు, ముసలమ్మ ముచ్చట్లు, బూతులు, అసూయలు, పగలు, ఈర్ష్యలు కదా.
లేనిపోని మాటలు, ముసలమ్మ ముచ్చట్లు, బూతులు, అసూయలు, పగలు, ఈర్ష్యలు కదా.
నేను గమనిస్తూ ఉంటా, నేనేం ఎర్ర అనిపించు నేను కాదు.
గమనిస్తూ ఉంటా, నేనేం ఎర్రని పిచ్చోని కాదు, నేనేం ఎర్రని పిచ్చోని కాదు.
నేను బలిచ్చేప్పుడు ప్రార్థన చేసుకున్న, ప్రభా నాకేం తెలియదు ప్రభా, నేనేం చేయలేను, నేను తెచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళు తీసుకుని నేనేం చేయలేను ప్రభా అని ఇచ్చేస్తా బలని, నాకేం సంబంధం ఉంది?
బలిచ్చేప్పుడు ప్రార్థన చేసుకున్న ప్రభా నాకేం తెలియదు ప్రభా, నేనేం చేయలేను, నేను ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళు నేనేం చేయలేను ఇచ్చేస్తా బలని, నాకేం సంబంధం ఉంది, బలని నాకేం సంబంధం.
పరీక్షించుకోవాల్సింది ఎవరు చెప్పండి?
పరీక్షించుకోవాల్సింది ఎవరు? పరీక్షించుకోవాల్సింది ఎవరు?
పరీక్షించుకోవాల్సింది ఎవరు?
పరీక్షించుకోవాల్సింది ఎవరు? పరీక్షించుకోవాల్సింది ఎవరు?
మీరే, మనమే.
మీరే, మనమే.
మనల్ని మనం పరిశీలించుకోవాలా.
మనల్ని మనం పరీక్షించుకోవాలా?
సెల్ఫ్ సెల్ఫ్ క్వశ్చనింగ్, మనల్ని మనం ప్రశ్నించుకోవాలా.
సెల్ఫ్ క్వశ్చనింగ్, మనల్ని మనం ప్రశ్నించుకోవాలా?
ఒరే నా జీవితం ఎలాగుంది, నా బ్రతుకు ఎలాగుంది, నా కోసం రక్తం కార్చి చనిపోయిన దేవునికి ఇష్టనిగా నేను ఉన్నానా, ఆయన చెప్పినట్టుగా నేను బ్రతుకుతున్నానా?
నా జీవితం ఎలాగుంది, నా బ్రతుకు ఎలాగుంది, నా కోసం రక్తం కార్చి చనిపోయిన దేవునికి ఇష్టనిగా నేను ఉన్నానా, ఆయన చెప్పినట్టుగా నేను బ్రతుకుతున్నాను. ఆయన
ఈరోజు నువ్వు మరణము నుండి తప్పించబడాలంటే నువ్వు దేవునికి విధేయుడిగా ఉండి ప్రభు చెప్పిన నువ్వు వింటే నువ్వు మరణించినా మళ్ళీ నువ్వు బ్రతకగలుగుతావు.
ఈరోజు నువ్వు మరణం నుండి తప్పించబడాలంటే నువ్వు వింటే మరణించిన హల్లెలూయా.
హల్లెలూయా. శిలువ మీద దొంగ చనిపోయాడు, చనిపోలేదా?
చనిపోయాడు, చనిపోలేదా?
చనిపోయినాడు. కానీ ఎవరితో బ్రతికినాడు?
కానీ ఎవరితో బ్రతికినాడు?
యేసయ్యతో బ్రతికినాడు. నీవు నేడు నాతో కూడా పరదేశీలో ఉందు అంటే దాని అర్థమైంది.
నీవు నేడు నాతో
ఇప్పుడు వాడు ఎక్కడున్నాడు?
ఇప్పుడు వాడు ఎక్కడున్నాడు?
పోయి చెప్పండి, ఎక్కడున్నాడు?
పోయి ఎక్కడున్నాడు?
శిలువలో మాయమై అడిగిపోయినాడా?
మాయమై అడిగిపోయినాడా?
శిలువలో వాని దేహం అట్నే ఏలాడుతూ ఉంది, కానీ వాడు ఆత్మ వదిలేసినాడు అంతే.
కేవలం వాని దేహం ఏలాడుతా ఉంది, కానీ వాడు ఆత్మ వదిలేసినాడు అంతే.
ఈరోజు మనకు కూడా ఈ శరీరం మన్నుకు మన్ను అయిపోతుంది.
మనకు కూడా ఈ శరీరం మన్నుకు మన్ను అయిపోతుంది.
బంధాలు బంధుత్వాలు అన్నీ మన్నుకు మన్ను కలిపేయాల్సిందే.
మన్నుకు మన్ను కలిపేయాల్సిందే.
చనిపోయిన కాడికి పోయి ఓ నానా ఓ అమ్మా లే అంటే బిడ్డ ఏడు సాకు బిడ్డ అంటాడా?
చనిపోయిన కాడికి బిడ్డ అంటాడా?
అయిపోయిందా. ఒక్కసారి ఆత్మ వెళ్ళిపోయిందంటే అయిపోయింది.
ఒక్కసారి ఆత్మ వెళ్ళిపోయిందంటే ఒక వ్యక్తి యూట్యూబ్లో చెప్తా ఉన్నాడు.
ఒక వ్యక్తి యూట్యూబ్లో చెప్తా ఉన్నాడు. ఏం చెప్తున్నాడంటే, పెళ్లి చేసుకున్నాక తన భార్యను బాగా ప్రేమిస్తూ ఉండేవాడంట.
ఉన్నాడంటే పెళ్లి చేసుకున్నాక బాగా ప్రేమిస్తూ ఉండేవాడంట. బాగా ప్రేమిస్తూ ఏదో క్యాన్సర్ ఏదో బ్రెయిన్ అటాక్ అయిందంట.
తనకేదో క్యాన్సర్ ఏదో మొత్తానికి బ్రెయిన్కి అటాక్ అయిందంట. బ్రెయిన్కి అటాక్ అయింది, డాక్టర్ చెప్తున్నాడు ఈ మాట, బ్రెయిన్కి అటాక్ అయిందంట.
బ్రెయిన్ అటాక్ అయింది, బ్రెయిన్ అటాక్ అయిందంట.
ఇప్పుడు తను కట్టుకున్న భార్యను గుర్తుపట్టలేకున్నాడంట.
కట్టుకున్న భార్య కూడా గుర్తుపట్టలేకున్నాడంట.
ఎవరు అంటున్నాడంట?
ఎవరు అంటున్నాడంట?
అమ్మ నాయన గుర్తుపట్టలేకున్నాడంట.
అమ్మ నేను గుర్తుపట్టలేకున్నాడు.
స్థితి మారిపోయింది, బ్రతుకు మారిపోయింది, ఎవరిని గుర్తుపట్టలేకపోతా ఉన్నాడు.
మారిపోయింది, గుర్తుపట్టలేకపోతా ఉన్నాడు.
నిజమే, మన జీవితము రెప్ప పాటలో ఏదైనా జరగచ్చు, రెప్ప పాటే.
నిజమే, మన జీవితము పాటలో ఏదైనా జరగచ్చు.
మరణానికి మనం భయపడాలి.
మరణానికి మనం భయపడాలి.
ఈ లోకంలో ఒకవేళ మనం పాపములు చేసినా, అతిక్రమములు చేసినా, ఏం చేసినా మనకు క్షమించే దేవుడు మన యేసయ్య మనకున్నాడు.
ఒకవేళ మనం పాపం చేసినా, అతిక్రమం చేసినా, ఏం చేసినా
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
యేసయ్య మనతో ఉన్నాడు.
మనతో ఉన్నాడు.
ఆయన నిన్న నేడు ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు.
ఏకరీతిగా ఉన్నాడు.
ఆయన సహాయం మీకు తోడుగా ఉంది.
ఆయన సహాయం మీకు తోడుగా ఉంది.
ప్రతి క్షణం ఆయన మీతో ఉన్నాడు.
ప్రతి క్షణం ఆయన మీతో ఉన్నాడు.
ఆయన మిమ్మల్ని చూస్తూ ఉన్నాడు.
ఆయన మిమ్మల్ని చూస్తా ఉన్నాడు.
నేను అనుకుంటా ఒక్కొక్కసారి, ప్రభా నీ బిడ్డలు నా చేత బల్ల తీసుకుంటారు, నా ముందే ఇటుంటే నాకే కోపం వస్తుందంటే ఇంకా నీకెంత కోపం వస్తుంటుంది ప్రభా అనుకుంటా నేను.
అనుకుంటా ఒక్కొక్కసారి, ప్రభా నీ బిడ్డలు నా చేత బల్ల తీసుకుంటారు, నా ముందే ఇటుంటే నాకే కోపం వస్తుందంటే నీకెంత కోపం వస్తుంటుంది ప్రభా?
బల్లిచ్చే వ్యక్తిని నాకే కోపము బాధ వేస్తా అంటే ఇంకా మిమ్మల్ని కని పెంచి పోషించిన దేవునికి ఎంత బాధ ఉంటుంది చెప్పండి.
బల్లిచ్చే వ్యక్తిని నాకే కోపము బాధ వేస్తుంటే మిమ్మల్ని కని పెంచి పోషించిన దేవునికి ఎంత బాధ ఉంటుంది చెప్పండి.
ఈరోజు ఈ లోకంలో నిజంగా మనుషుడు తెలుసుకోలేకపోతున్నాడు ఏది నిజమైన ప్రేమ కదా.
ఈ లోకంలో నిజంగా మనుషులు తెలుసుకోలేకపోతున్నాడు ఏది నిజమైన ప్రేమ, ఏది నిజమైన ప్రేమ.
ఈరోజున మనందరం కూడా తెలుసుకోవాలి నిజమైన ప్రేమని.
ఈరోజు మనందరం కూడా తెలుసుకోవాలి నిజమైన ప్రేమని.
మనందరం కూడా ప్రభువుని గ్రహించాలి.
మనందరం కూడా ప్రభువుని గ్రహించాలి.
మనందరం కూడా ప్రభువుని మహింపరచగలగాలి.
మనందరం కూడా ప్రభువుని మహిమపరచగలగాలి.
మనందరం కూడా ప్రభు ప్రేమకు మనం పాత్రులుగా ఉండాలి.
మనందరం కూడా ప్రభు ప్రేమకు మనం పాత్రలుగా ఉండాలి.
మనందరం కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టి దేవుని చేయిని పట్టుకోవాలి.
మనందరం కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టి దేవుణ్ణి చేయని పట్టు ఇరుకు మార్గము, విశాల మార్గం రెండు ఉన్నాయి.
ఇరుకు మార్గము, విశాల మార్గము అని రెండు ఉన్నాయి. మీ అందరికి బాగా తెలుసు, నేను చాలాసార్లు చెప్పినా కూడా.
చాలాసార్లు చెప్పినా కూడా ఇరుకు మార్గంలో కొంతమందే వెళ్ళాలనుకుంటారు, కొంతమంది కానీ విశాల మార్గంలో అనేకులు వెళ్ళాలని అనుకుంటారు తెలుసా?
ఇరుకు మార్గములో కొంతమందే వెళ్ళాలనుకుంటారు, కానీ విశాల మార్గంలో అనేకులు వెళ్ళాలని అనుకుంటారు తెలుసా. విశాల మార్గములో పాపం ఉంటుంది, ఇరుకు మార్గములో దేవుడు ఉంటాడు.
విశాల మార్గంలో పాపం ఉంటుంది, ఇరుకు మార్గంలో దేవుడు ఉంటాడు, దేవుడు ఉంటాడు.
అయితే
అయితే అయితే ఇరుకు మార్గంలో సినిమాలు ఉండవు, షికారులు ఉండవు, లోక జీవితం ఉండదు, వస్త్రాల మీద పిచ్చి, అంటే బట్టల మీద పిచ్చి, డబ్బు మీద పిచ్చి, బంగారం మీద పిచ్చి, అవన్నీ ఏముండవు.
ఇరుకు మార్గములో సినిమాలు ఉండవు, షికారులు ఉండవు, లోక జీవితం ఉండదు, వస్త్రాల మీద పిచ్చి, అంటే బట్టల మీద పిచ్చి, డబ్బు మీద పిచ్చి, బంగారం మీద పిచ్చి, అవన్నీ ఏముండవు. కార్లు, మేడలు, ఇల్లులు ఏ పిచ్చి ఉండదు.
కార్లు, మేడలు, ఇల్లులు ఏ పిచ్చి ఉండదు.
ఒక్కటే ఒక గురి, ఆ ఇరుకు మార్గంలో ఎంటర్ అయినప్పటి నుండి యేసయ్యను చూడాలనే ఆశ ఉంటుంది.
ఒకటే ఒక గురి, మార్గంలో ఎంటర్ అయినప్పటి నుండి యేసయ్యను చూడాలని ఆశ ఉంటుంది.
అదే విశాల మార్గంలోకి మనం ఎంటర్ అయితే సినిమాలు ఉంటాయి, షికారులు ఉంటాయి, త్రాగుడు ఉంటుంది, వ్యసనాలు ఉంటాయి, లోక సంబంధమైన జీవితం అంతా ఉంటుంది ఈ విశాల మార్గంలో.
అదే విశాల మార్గంలోకి మనం ఎంటర్ అయితే సినిమాలు ఉంటాయి, షికారులు ఉంటాయి, లోక సంబంధమైన జీవితం అంతా ఉంటుంది ఈ విశాల మార్గంలో.
కానీ ఈ మార్గం చివరికి ఎక్కడ తీసుకొని పోతుంది?
కానీ ఈ మార్గం చివరికి ఎక్కడ తీసుకుని పోతుంది? చివరికి నరకానికి తీసుకెళ్తుంది, నరకానికి తీసుకెళ్తుంది.
నరకానికి తీసుకెళ్తుంది. దేవుడు అన్నాడు, అగ్నిలో నుండి కొందరు లాగినట్టు రక్షించన్నాడు.
దేవుడు అన్నాడు, అగ్నిలో నుండి కొందరు లాగినట్టు రక్షించన్నాడు. లాగినట్టు అగ్నిలో పడకుండా, అంటే నరకంలో పడకుండా కొందరినైనా మనం ఏం చేయాలంట?
ఈరోజు అగ్నిలో పడకుండా, అంటే నరకంలో పడకుండా కొందరినైనా మనం ఏం చేయాలంట? రక్షించాల. ఏం చేయాలంటే కొందరైనా మనము రక్షించాలి.
రక్షించాలి. ఏం చేయాలంటే కొందరైనా మనము రక్షించాలి.
ఈరోజు నువ్వే రక్షణ పొందలే, నీ భర్తనేం రక్షిస్తావు?
ఈరోజు నువ్వే రక్షణ పొందలే, ఈరోజు నువ్వే రక్షణ, నీ భర్తనేం రక్షిస్తావు? నీ భర్తనేం రక్షిస్తావు?
నువ్వే బ్రతుకు మార్చుకోలే, నీ భర్త ఏం మారుతాడు?
నువ్వే బ్రతుకు మార్చుకోలే, నీ భర్త మారుతాడు, నీ భర్త మారుతాడు.
నువ్వే బ్రతుకు మార్చుకోలే, నీ భార్య ఏం మారుతుంది?
నువ్వే బ్రతుకు మార్చుకోలే, నీ భార్య ఏం మారుతుంది? నీ భార్య ఏం మారుతుంది?
ఆలోచన చేయాల మనం.
ఆలోచన చేయాలి మనం, ఆలోచన చేయాలి.
ఈరోజు నిజంగా కుటుంబాలలో ఈ అశాంతి, అసమాధానము, నెమ్మది, లేదంటే ఒకరినొకరు అగౌరవంగా మాట్లాడుకోవడము, మర్యాదపూర్వకంగా లేకపోవడము, ఇష్టానుసారమైన జీవితం జీవించే వ్యక్తులలో, కుటుంబాలలో దేవుడు ఉన్నాడండి.
ఈరోజు నిజంగా కుటుంబాలలో అశాంతి, అసమాధానము, నెమ్మది, లేదంటే ఒకరినొకరు అగౌరవంగా మాట్లాడుకోవడము, మర్యాదపూర్వకంగా లేకపోవడము, ఇష్టానుసారమైన జీవితం జీవించే కుటుంబాలలో దేవుడు ఉన్నాడండి.
వారి సొంత ఆలోచనలు ఉంటాయి, సొంత పనులు ఉంటాయి, సొంత తలంపులు ఉంటాయి, సొంత క్రియలు అన్నీ సొంతటే.
సొంత ఆలోచనలు ఉంటాయి, సొంత పనులు ఉంటాయి, సొంత తలంపులు ఉంటాయి, సొంత క్రియలు అన్నీ సొంతటే.
దేవుడు ఉన్నాడు ఆడ.
దేవుడు ఉన్నాడా? దేవుడు ఉన్నాడా?
దేవుని సన్నిధి కనపడదాడ, దేవుని యొక్క మహిమ ఆడ కనపడదు.
దేవుని సన్నిధి కనపడదాడ? దేవుని యొక్క మహిమ కనపడదు.
చాలామంది ఊరికి మందిరానికి వచ్చినప్పుడు ఏడ్చి ఒల్లగబోస్తారు అన్నమాట, భక్తి పరులం మేమని.
చాలా మంది మహిమ ఊరికి మందిరానికి వచ్చినప్పుడు ఏడ్చి ఒళ్ళకు పోస్తారు అన్నమాట, భక్తి పరులం మేమని.
బయట ఏడ కనపడదు ఆ భక్తి.
బయట ఏడ కనపడదు ఆ భక్తి.
పెళ్లిలో కనపడదు, సావులో కనపడదు, పెళ్లి చూపులో కనపడదు, పుట్టినలో కనపడదు, లేదంటే వేరే వేరే చోట ఏ కార్యక్రమాలలో కూడా మన భక్తి అనేది అసలు కనపడనే కనపడదు.
సావులో కనపడదు, పెళ్లి చూపులో కనపడదు, కనపడదు, ఏ కార్యక్రమాల్లో కూడా మన భక్తి కనపడనే మన భక్తి కనపడనే
ఒక రోజునంట ఒక పాస్టర్ గారిని ఒక పెళ్లికి ఆహ్వానించారంట.
ఒక రోజునంట పాస్టర్ గారిని పెళ్లికి ఆహ్వానించారంట పెళ్లికి ఆహ్వానించారంట పెళ్లికి ఆహ్వానించారంట.
పెళ్లికి ఆహ్వానించారంట. ఆ పాస్టర్ గారు కూర్చో ఉన్నాడంట.
ఆ పాస్టర్ గారు కూర్చోన్నాడంట కూర్చోన్నాడంట.
పెళ్ళంతా కూడా హిందూ సాంప్రదాయంలో జరుగుతుందంట.
పెళ్ళంతా కూడా హిందూ సాంప్రదాయంలో జరుగుతుందంట. హిందూ సాంప్రదాయంలో అంటే అంత గందరగోళం అంతా జరుగుతుందంట.
అంటే అంత గందరగోళం అంతా జరుగుతుందంట. ఈ పాస్టర్ చూసి తట్టుకోలేక, వీళ్ళకి నేను బాప్తిసం ఇచ్చి తినే, వీళ్ళకి నేను బల్ల ఇచ్చానని, వీళ్ళకి నేను ఇంత చేస్తానని, ఇంత ప్రార్థన చేస్తానని, ఉపవాసాలుండి ప్రార్థన చేస్తానని, వీళ్ళు ఇంత ఈరోజు ఇంత బాగా సంపాదించుకొని, ఇంత బాగా ఈ భూములు ఇన్ని కొని ఇంత సంపాదించుకొని ఈరోజు బాగా ఇంత గ్రాండ్గా పెళ్లి చేసుకుంటున్నారే, ఈ పెళ్లిలో యాడ కూడా ఏసై కనపడడం లేదే, ఈ పెళ్లిలో యాడ కూడా ఏసై సన్నిధి కనపడలేదే అని ఆయన చాలా అంటే చాలా బాధపడతా కూర్చో ఉన్నాడంట పెళ్లిలో.
ఈ పాస్టర్ చూసి తట్టుకోలేక, వీళ్ళకి నేను బాప్తిసం ప్రార్థన చేస్తానని, ఉపవాసాలు ప్రార్థన చేస్తానని, ఈరోజు ఇంత బాగా సంపాదించుకొని, ఇంత బాగా ఇంత సంపాదించుకొని ఈరోజు బాగా గ్రాండ్గా పెళ్లి చేసుకుంటున్నారే, పెళ్లిలో యాడ కూడా ఏసై కనపడడం లేదే, యాడ కూడా ఏసై సన్నిధి కనపడలేదే అని చాలా అంటే చాలా బాధపడతా కూర్చున్నాడంట.
పెళ్లి కొడుకు నాయన అటు దాటుకొని పోయినాడంట, పెళ్లి కూతురు అమ్మ దాటుకొని పోయిందంట.
పెళ్లి కొడుకు నాయన దాటుకోమైనాడంట, పెళ్లి కూతురు అమ్మ దాటుకోపోయిందంట.
అందరూ ఆయన దాటుకొని పోతున్నారంట, తిరుగుతున్నారంట, చెల్లెళ్ళు అక్కలు బావలు అందరూ తిరుగుతున్నారంట.
అందరూ ఆయన దాటుకొని పోతున్నారంట, తిరుగుతున్నారంట, చెల్లెళ్ళు అక్కలు బావలు అందరూ తిరుగుతున్నారంట.
కానీ ఒక్కరు కూడా పాస్టర్కి వందనాలు చెప్పలేదంట.
కానీ ఒక్కరు కూడా పాస్టర్కి వందనాలు చెప్పలేదు.
ఏం చెప్పలేదంట?
ఏం చెప్పలేదంట?
వందనాలు పాస్టర్ అని కూడా చెప్పలేదంట.
వందనాలు పాస్టర్ అని కూడా.
మరుసటి రోజు ఆదివారం కొడుకును మరి కోడలను ఆ కుటుంబం మందిరాన్ని తీసుకొని వచ్చింది తీసుకొని వచ్చినారు.
మరుసటి రోజు ఆదివారం కొడుకును మరి కోడలను కుటుంబం మందిరాన్ని తీసుకొని వచ్చింది తీసుకొని వచ్చినారు.
అయ్యగారు వందనాలండి, వందనాలండి.
అయ్యగారు వందనాలండి, వందనాలండి. అయ్యగారు వందనాలు.
పాస్టర్ వందనాలు చెప్పలేదంట. ఏం చెప్పలేదంట పాస్టరు?
పాస్టర్ వందనాలు చెప్పలేదంట. ఏం చెప్పలేదంట పాస్టర్?
వందనాలు చెప్పలే.
వందనాలు చెప్పలే.
అయ్యా కొత్త జంట ప్రార్థన చేయండి పాస్టర్ గారు అన్నారంట.
అయ్యా కొత్త జంట ప్రార్థన చేయండి పాస్టర్ గారు అన్నారంట.
ఇని ఇనపన్నట్టు వెళ్ళిపోయినాడంట.
ఇని వినపడినట్టు వెళ్ళిపోయినాడంట.
ఏంది నీకు ఏం మెంటల్ వచ్చింది, ఏమైనా వచ్చింది అని చెప్పి చర్చిలో గలవా చేస్తున్నారంట, గొడవ పడుతున్నారంట.
గొడవ పడుతున్నారంట,
అప్పుడు పాస్టర్ మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చాడంట.
తిరిగి వచ్చాడంట.
ఏందయ్యా మీ అల్లరి, ఏంది మీ కథ చెప్పండి, ఏంది వందనాలు చెప్తే పలకవు, కొత్త జంటను పిలుచుకొని వచ్చాం ప్రార్థన చేయంటే ప్రార్థన చేయవు, ఏం ఎట్టట్టుంది ఈ మందిరంలో ఉందాం అనుకుంటున్నావా, పోదాం అనుకుంటున్నావా, పంపించాం చూడు కథ, నీ కథ ఏందో ఎక్కువ చేస్తున్నావా అని బెదిరించారంట పాస్టర్ని.
ఏందయ్యా మీ అల్లరి, ఏంది మీ కథ చెప్పండి, వందనాలు చెప్తే పలకవు, ప్రార్థన చేయవు, అని బెదిరించారంట పాస్టర్.
రోజుసేపు ఉండండి నేను చెప్పేది వినండి అన్నాడు. ఆ చెప్పు ఏందో, పెళ్ళికి వచ్చిన పెళ్ళంతా అయిపోయిన వరకున్నా అక్కడ ఒక్కడన్నా నాకు వందనాలు చెప్పినారు నీ కుటుంబం కనపల్లా.
ఆ చెప్తా పెళ్ళికి వచ్చిన పెళ్ళంతా అయిపోయింది అనుకున్నా, వందనాలు చెప్పినారు నీ కుటుంబం కనపల్లె.
పోనీ అంత పెళ్లిలో కనీసం చివర్లో ఉన్న పాస్టర్ గారు పైకి వచ్చి మా బిడ్డల కోసం ప్రార్థన చేయండి అని అడిగినారా?
అంత పెళ్లిలో కనీసం చివరిలో ఉన్న పాస్టర్ గారు పైకి వచ్చి మా బిడ్డల కోసం ప్రార్థన చేయండి అని అడిగినారా?
అడగలే.
ప్రార్థన చేయండి అని అడిగినారా?
ఈ రోజున ప్రభు సన్నిధికి వచ్చి నువ్వు నాకు వందనాలు చెప్తే నేను నీకు తిరిగి వందనాలు చెప్పాలా, నువ్వు ప్రార్థన చేయంటే నేను ప్రార్థన చేయాలా.
ఈ రోజున ప్రభు సన్నిధికి వచ్చి ఈ రోజున ప్రభు సన్నిధికి నాకు వందనాలు చెప్తే నేను తిరిగి వందనాలు చెప్పాలి, నువ్వు ప్రార్థన చేయంటే నేను ప్రార్థన చేయాలి.
నీకే అంత కోపం వస్తే ఆ పెళ్లిలో ఏసైకి ఎంత కోపం వచ్చింటది అన్నాడు ఆయన.
నీకే అంత కోపం వస్తే ఆ పెళ్లిలో ఏసైకి ఎంత కోపం వచ్చింది, ఏసైకి ఎంత కోపం వచ్చింది అన్నాడు.
దిమ్మ తిరిగిపోయిందంట అట్నే.
దిమ్మ తిరిగిపోయిందంట అట్లే, దిమ్మ తిరిగిపోయిందంట అట్లే.
మొక్కలొంగి పాస్టర్ క్షమించండి,
పాస్టర్ క్షమించండి, పాస్టర్ క్షమించండి, బంధువుల కోసం పెళ్లి చేసినామట, పెళ్లి కూతురు కోసం ఏమైనా అనుకుంటారేమో పెళ్లి చేసినాము.
బంధువుల కోసం పెళ్లి చేసినామట, పెళ్లి కూతురు తరపున కోసం ఏమైనా అనుకుంటారేమంట పెళ్లి చేసినాము. అప్పుడు పాస్టర్ అన్నాడంట, ఆ మనుషులు ఎవ్వరు నీ బిడ్డలను పరలోకాన్ని తీసుకొని పోలేరు, గుర్తుపెట్టుకో.
పాస్టర్ అన్నాడంట, మనుషులు ఎవ్వరు నీ బిడ్డలను పరలోకానికి తీసుకొని పోలేరు, గుర్తుపెట్టుకో.
నీ బిడ్డలు రేపు సంతోషంగా ఆనందంగా ఉండాలంటే దేవుని సన్నిధి కావాలా, దేవుని సహాయం కావాలా, దేవుని కృప కావాలా.
నీ బిడ్డలు సంతోషంగా ఆనందంగా ఉండాలంటే దేవుని సన్నిధి కావాలి, దేవుని సహాయం కావాలి, దేవుని కృప కావాలా.
నేను చేసి నేను తప్పు ఉంటే నన్ను క్షమించు అన్నాడంటే ఈ పాస్టర్.
నేను చేసిన తప్పు నన్ను క్షమించు అన్నాడంటే ఈ పాస్టర్ నన్ను క్షమించు అన్నాడు.
అప్పుడు ఆయన రెండు కాళ్ళు పట్టుకుని, పాస్టర్ అయ్యా నాకు క్షమించు, ఇప్పటి నుంచి నాకు బుద్ధి జ్ఞానం వచ్చింది, నా రెండో కుమార్తె పెళ్ళి.
ఆయన రెండు కాళ్ళు పాస్టర్ నన్ను క్షమించు, బుద్ధి జ్ఞానం వచ్చింది, నా రెండో కుమార్తె.